ప్రముఖ వ్యక్తులు మరియు వారి బిరుదులు: బాపు మహాత్మా జాతిపిత మహాత్మా గాంధీ, చాచా పండిత్ నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ దేశభక్తుల యువరాజు సుభాష్ చంద్రబోస్, దేశరత్న బాబు రాజేంద్ర ప్రసాద్, దీనబంధు సిఎఫ్ ఆండ్రూస్, దేశబంధు చిత్తరంజన్ దాస్, దేశప్రియ జతీంద్ర మోహన్ సేన్ గుప్తా, గురుదేవ్ కవిగురు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, లోకమాన్య మరాఠా కేసరి బాలగంగాధర్ తిలక్, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ, మహామాన్య prince of beggars Madan Mohan Malaviya, Sardar Indian Bismarck ఉక్కు మనిషి బోర్దోలి వీరుడు iron man of India Sardar Vallabhbhai Patel, Shaheed e Azam Bhagat Singh, భారతదేశ కులవృద్ధుడు grand old man of India Indian Gladstone Dadabhai Naoroji, సరిహద్దు గాంధీ ఖాన్ అబ్దుల్ గాఫర్ ఖాన్, పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్.